N triple seven news కి స్వాగతం.
ప్రత్తిపాడు నుంచి కన్వీనర్లు ఈ వాహనాన్ని కాకినాడ తీసుకెళ్లి చాలు. వాహనానికి దారి ఇవ్వాలి. పక్క చెప్పుకోండి అందరూ. వాహనానికి దారి.
నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షురాలు, అంగన్వాడీ అధ్యక్షురాలైన మాజీ ఎమ్మెల్సీ వర్యులు శ్రీ అంగూరు లక్ష్మీ శివకుమారి గారికి, ప్రత్తిపాడు నియోజకవర్గం పరిశీలకులు శ్రీ ఒమ్మి రఘురామ్ గారికి, తుని నియోజకవర్గం పరిశీలకులు శ్రీ జ వాసిరెడ్డి జమీల్ గారికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా పెద్దలకు, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నానన్న ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తూ ఈ నిర్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల మహా ఉద్యమం ప్రారంభించారండి. ఆ విషయంగానే మీ అందరికీ తెలియజేద్దామని ఇక్కడ రమ్మనడం జరిగింది. వేళ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ మహా ఉద్యమం మొదలుపెట్టిన రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా మేము మొదలుపెట్టిన రోజు నుంచి ప్రతి మండలంలోని, ప్రతి గ్రామంలోని, ఇంచుమించు ప్రతి వీధిలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎండనక వాననక లెక్క చేయకుండా, రాత్రి పగలు చూడకుండా సుమారు అరవై వేల సంతకాలు, టు బి వెరీ ప్రిసైజ్ యాభై వేల నాలుగు వందల యాభై ఎనిమిది వేల నాలుగు వందల పది సంతకాలు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి సేకరించడం జరిగిందండి.
ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి, ప్రతి నాయకుడికి నా హృదయపూర్వక అభిమాన అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు చేసిన కార్యక్రమానికి రాష్ట్రం అభివృద్ధికి ఆలోచించి అరవై వేల మంది సంతకాలు పెట్టారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి.